ఇక్కడ ఏమి లే ఈ మండీలో. ఫస్ట్ మండి ఇది. దీంట్లో ఇప్పటి వరకు స్టాక్ ఏమీ లేదు ఇక్కడ MADANAPALLIలో.
సమయం వచ్చి ఆరున్నర.
సమయం ఆరున్నర. ఎంఐఎస్ టిఎల్డి అవి K K G N T L D C M H C M A M R C M A S G S టీవీఎస్కి వచ్చింది. అది కొద్దిగా కాయలు వచ్చిండాయి.
ఓ రెండు వందల యాభై బాక్స్ వచ్చినాయి.
టీవీఎస్ కొద్దిగా వచ్చిండాయి టీవీఎస్లో.
రెండు వందల
ఇంకా వేరే ఈ మండీలో మండీలో ఖాళీగా ఖాళీ మండీలో ఖాళీగా ఇదంతా ఏమీ లేదు స్టాక్.
ఆఫీస్
అన్ని మండీల్లోనూ ఖాళీ చూసుకోండి, అన్ని మండీల్లోనూ ఖాళీ. ఆల్ మండీస్ ఖాళీ, నిల్, ఎంటీ ఎంటీ.
జీపీఆర్ ఎంట్రన్స్ సరుకు వచ్చింది.
జీబీఆర్ ఎస్జిఎస్ ఇది జీబీఆర్ సరుకు వచ్చిందా?
వచ్చింది వచ్చింది.
వచ్చింది, సరుకు కొద్దిగా వచ్చింది. ఇది ఎస్కేబి
ఏమి ఎస్ఎండికి వచ్చింది.
భాగ్యలక్ష్మి ఎస్ఎంబి కొద్దిగా వచ్చింది. భాగ్యలక్ష్మికి నిల్లు, పివిఆర్ నిల్లు, ఎన్ఎస్ఆర్ నిల్లు, మదీనా లేదు, భరత్ లేదు, యావది ఇది జనతా జనతాదాను లేదు, వీరభద్రాలే జనతాదాను లే. యా మండీలోనూ స్టాక్ లేదు. ఒక ఒక మండి రెండు మండీలకు వచ్చింది అంతే. అసలు ఇది పద్మావతికి లేదు, ఎంఎండి లే, కేజిఎస్ లే. ఇదే లాస్ట్ మండీలో స్టాక్ అనేది లేదు. ఒకటి రెండు మండీలకే కొద్ది వరకు స్టాక్ అనేది వచ్చింది ఇప్పటి వరకును.
తెల్లారి.
మార్నింగ్ ఆరు గంటలకు మళ్ళా చూస్తాం స్టాక్ ఇన్ఫర్మేషన్.